హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఉగాది పనులు ఎంతవరకు వచ్చినాయి? ఉగాది పండుగ త్వరలోనే ఉంది కదా, దానికోసం నేనైతే మా ఇంటిని క్లీన్ అయితే చేసేసుకున్నానండి. వంటగదిని అలానే బెడ్రూమ్స్ క్లీనింగ్ అంతా అయిపోయింది. బెడ్రూమ్స్లో వచ్చేసి బట్టల షెల్ఫ్లు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా సదురుకున్నాను. అలానే కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ క్లీన్ చేయకముందు ఎలా ఉంది అన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. మా కిచెన్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి. అంత పెద్ద షెల్ఫ్లు కానీ మనకి స్టవ్ పెట్టుకునే ప్లాట్ఫామ్ కానీ అంత పెద్దవే ఉండవు అనమాట. షెల్ఫ్లు కానీ ఇవన్నీ చాలా చిన్నగానే ఉంటుంది, కానీ నాకు సరిపోతుంది. ఆ ఉన్న చిన్న షెల్ఫ్స్నే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది వీడియోలో తీస్తాను. వీడియోలో ఏంటంటే నేను క్లీనింగ్ చేసుకున్న ప్రాసెస్ అయితే చూపించలేదండి. సదరక ముందు తర్వాత సదిరిన తర్వాత ఎలా ఉంది అన్నదే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కిచెన్ అయితే కనుక చాలా చిన్నగానే ఉంటుంది. మనము కిచెన్ అయినా లేదంటే బెడ్రూమ్స్లోని బట్టలు పెట్టుకునే షెల్ఫ్స్ అయినా కూడా ఎంత సదిరినా ఒక వారం పది రోజులకి మళ్ళీ యథావిధిగానే అయిపోతూ ఉంటాయండి. అందుకోసం అనేసి మనం నెలకి ఒక రెండు సార్లైనా ఖచ్చితంగా క్లీన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. అంటే కేవలం పండగలకే కాకుండా రెగ్యులర్గాను నెలకి రెండు సార్లు మూడు సార్లు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకొని కొంచెం పేపర్స్ అవి వేసుకొని కలరౌండ్లు అవి పెట్టుకొని మనము బట్టల షెల్ఫ్లు అయినా లేదంటే ఇలా కిచెన్ ర్యాక్స్ అయినా అన్నీ కూడా సదురుకుంటూ ఉన్నామంటే ఎప్పుడు చూసినా కూడా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మనం అలా వదిలేసామంటే ఏవి ఎక్కడున్నాయి, ఏ వస్తువులు ఎక్కడ పెట్టామన్నది మనకే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అలానే టైం లేకుండా కంగారు కంగారుగా వంట చేసేటప్పుడు కట్ట మనకు ఆ వస్తువులు దొరకవు. అలా కాకుండా కొంచెం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి చూడ్డానికి ముందు వంటగదిలోకి వచ్చి వంట చేయడానికి చాలా బాగా అనిపిస్తుంది. మనకి వెంటనే దొరికి పని కూడా చాలా తొందరగా అవుతుంది. మేమైతే కనుక స్టవ్ రిపేర్ వచ్చిందని నేను అంతకు ముందు వీడియోలో చెప్పాను కదండి. దాని తర్వాత ఈ స్టవ్ అయితే తీసుకున్నామన్నమాట. ఇది వచ్చేసి తీసుకున్న రోజున కొంచెం పసుపు కుంకుమ అది పెట్టి కొంచెం పాలయ్యి కాసుకొని సేమియాది కాసాను. అప్పుడు తీసిందండి ఆ క్లిప్ అయితే కనుక. అదే రోజున కిచెన్ క్లీనింగ్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా అంతకు ముందు దానికిను ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ చిన్న షెల్ఫ్ అయితే కనుక అంతకు ముందు లేదండి, ఇది మేము చేయించుకున్నాము. అంటే కార్పెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి ఇలాగా ఒక త్రీ ర్యాక్స్ అయితే కింద కావాలి షెల్ఫ్ల కింద అని చెప్తే ఇలా చేశారనమాట. ఈ పైన ఇంకా హైట్గానే కట్టారండి వాళ్ళు, కానీ అంత హైట్ ఎందుకనేసి అక్కడికి చెక్క అయితే కనుక కోయించేసి అలా పెట్టుకున్నాము. ఇక్కడ ఏంటంటే నాకు మెయిన్ కావాల్సిన ఉప్పులు, కారాలు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, నెయ్యి ఇటువంటి అన్నీను ఈ ర్యాక్లో అయితే పెట్టుకుంటానన్నమాట. ఇక్కడ మ్యాక్సిమం నేను ఎక్కువ గాజుయే వాడతానండి. ఇవన్నీ కూడాను హనీ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవి మే మేము వాడినవిను మా అమ్మ వాళ్ళు వాడిని, అందుకనేసి అన్ని బాటిల్స్ ఉన్నాయి. ఇంత హనీ తాగేసారా అనుకోవద్దు.
ఈ కింద స్టవ్ కింద కూడాను కొంచెం రెగ్యులర్గా వాడుకునే గిన్నెలు, ఇలా ఇడ్లీ పాత్ర, కుక్కరు ఇటువంటివి పెట్టుకున్నాను అనమాట. చపాతీల కర్ర, సోప్స్, అలానే కంఫర్ట్ లిక్విడ్స్, హ్యాండ్ వాష్లు ఇటువంటివి ఉంటాయి కదా, కాలిన్ ఇటువంటివన్నీ బాగా కింద పెట్టానండి. ఇక్కడ గ్యాస్ బండ్ పెట్టుకున్నారులో ఏంటంటే ఒక గ్యాస్ బండను మీకు స్టీల్ది డబ్బా కనిపించింది కదా, అందులోని వాడలేని సామానం ఉంటాయి కదా, ఆ సామానం అంతా కూడా అందులో వేసేసి ఇంకా అలా క్లోజ్ చేసి ఉంచేసాను. అదైతే కనుక కదపనండి, అంటే తీయను, అందులో ఐటమ్స్ అలా ఉంటాయి అన్నమాట. ఎక్స్ట్రా ఉన్నాయన్నీ అందులో వేసుకుని పెట్టుకున్నాను. ఈ కబోర్డ్స్లో వచ్చేసి ఏంటంటే ఎప్పుడైనా తీసేవి అక్కడ స్టవ్ దగ్గర పెట్టుకునే అయితే రెగ్యులర్గా వాడేవి, ఇందులో అయితే అప్పుడప్పుడు తీసుకుని వాడుకునే పప్పులు అవి ఉంటాయి కదా, రవ్వలు, పప్పులు, జీడిపప్పు, సాల్ట్, ఎక్స్ట్రా సాల్ట్ కానీ, అలానే పోపుల డబ్బా, ఇవన్నీ కూడా నేను వెనక వాళ్ళు పెట్టుకున్నాను అనమాట. మనకి గాజు సీసాల్లో వేసుకుంటే ఏంటంటే చూడ్డానికి అంటే చూడ్డానికి అందంగా ఉంటాయి ఒకటిను, ఎందులో ఏది వేసాము ఎక్కడ ఉంది అనేది టక్మని కనిపించి మనం అది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలామంది భయపడతారు గాజు సీసాలు వాడాలంటే, అంటే హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం, గమ్మున చేయది జారిందంటే పడిపోతాయి కదా అనేసి గమ్మున యూజ్ చేయడానికి అంత ఇష్టపడరు. కానీ ఇప్పుడిప్పుడు అంటే వాడుతున్నారులేండి. నేనైతే కనుక పెళ్ళైన కానించి కూడా గాజు సీసాలే వాడుతున్నాను అనమాట. ప్రతి ఐటెం కూడా అందులోనే వేసుకుంటాను. ఈ బాగా కింద వచ్చేసి ఎక్స్ట్రా సామాను ఉంటుంది కదా మనకి, కొంచెం పెద్ద గిన్నెలు కానీ పళ్ళాలు కానీ అటువంటివి ఎప్పుడో అయినా అవసరం వచ్చాయి పండగలకి కానీ ఏమైనా ఇంట్లో రేర్గా అవసరం వచ్చే గిన్నెలన్నీ ఇందులో పెట్టుకున్నానండి. బాగా కింద అయితే నేను దాన్ని ఏమంటారు అట్టపెట్టె అయితే తీసుకొని అందులో వేసేసాను అనమాట. చిన్న చితక సామాన్లు ఉంటాయి కదా కొంచెం యూజ్ చేయలేనివి, అవన్నీ కూడా అందులో వేసి పెట్టేసుకున్నాను. ఇలా వాటర్ బాటిల్స్ అయినా అంతగా వాడలేని కింద ఇలా అట్టపెట్టెలో వేసి పెట్టుకున్నాను.
నేనైతే ఖచ్చితంగా నెలకి రెండు సార్లు మొత్తం పేపర్స్ అన్నీ మార్చి, ఆ సీసాల్లో మనకి ఐటమ్స్ కూడా అయిపోతూ ఉంటాయి కదా, వాటిని శుభ్రంగా తోమేసుకొని మళ్ళీ అందులో పప్పులు అవి పోసుకొని పెట్టుకుంటూ ఉంటానండి. పేపర్స్ మార్చినప్పుడు, షెల్ఫ్లు క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి కూడాను కలర్ రౌండ్లు ఉంటాయి కదా మనకి, అవి అయితే పొడుము చేసుకొని చల్లుకుంటానమాట. దానివల్ల మనకి చీమలు కానీ చిన్న చిన్న నుసుపురుగులు లాంటివి ఏవి కూడా రాకుండా ఉంటుంది. మనము కబోర్డ్ ఓపెన్ చేసిన వెంటనే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఐటమ్స్ కానీ అగ్గిపెట్టెలు, అలానే ధూప్ స్టిక్లు, ఒత్తులు అలా ఉంటాయి కదా కొన్ని ఐటమ్స్ అనేవి, వీటిని ఎక్కడ పెట్టాలో తెలియదు అనమాట. అటువంటి ఐటమ్స్ అన్నిటిని కూడాను నేను ట్రేల్లో అయితే వేసేసుకొని ఇలా పెట్టుకున్నానండి. ఇవి పూజ దగ్గరికి సంబంధించినవి, అలానే ఉప్మా రవ్వలు అటువంటివి ఉంటాయి కదా, అటువంటి అన్నీ అలా పెట్టాను అనమాట. ఈ బాగా కింద షెల్ఫ్లో వచ్చేసి ఏంటంటే పసుపు, కారము, ఉప్పు.
నిల్వ పెట్టుకునే ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టుకున్నాను. కింద వచ్చేసి పిండొడియాలు, అలానే కొబ్బరి నూనె, గుమ్మడొడియాలు అనమాట. ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. నేను సదిరిన విధానం మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు సామానం కూడా అంత ఎక్కువగా ఏమి ఉండదండి. సామానం అంతా కూడాను అంటే వాళ్ళేంది అవసరం లేని అన్నీ సీవండి అవన్నీ కూడాను స్టీలు సీవండి సామాన్లు అన్నీ కూడాను షాప్లో అయితే ఇచ్చేసి మాకేం కావాలో అవే తీసుకున్నామన్నమాట. అందుకనేసి చాలా తక్కువ సామానం ఉంటుంది. ఇవేంటంటే వాటర్ బిందెలు, ఒకటేమో తాగేది, ఒకటికేమో యూజ్ చేసేది. ఇక్కడేమో రెగ్యులర్గా వాడుకునే ప్లేట్లు, కంచాలు, పాలు గిన్నెలు, అలానే అన్నం కూర వండుకునే గిన్నెలు అవన్నీ కూడా నేను ఇందులో పెట్టుకున్నాను. గెరిట్లు, చిన్న గ్లాసులు అవన్నీ కూడా. ఈ స్టాండ్ కూడా నాకు బాగా యూజ్ అయిందండి. స్టాండ్లోని బాగా పడతాయి సామాన్లు, అలానే చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ ప్లేస్ ఏంటంటే డైనింగ్ హాల్ లాగా కిచెన్ పక్కన ఉంటుందన్నమాట. ఇక్కడ కూడాను కొన్ని ఒక నాలుగు షెల్ఫ్ల కింద అయితే ఇచ్చారనమాట. ఇందులోని గాజు సామానును అలానే స్టీల్ బాక్సులు, డబ్బాలు ఉంటాయి కదా, ఇవి అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఏమైనా స్నాక్స్ తెచ్చుకున్నప్పుడు వేసుకోవడానికైనా, లేదంటే ఎవరికైనా ఏమైనా వేసి ఇవ్వడానికి, పిల్లల క్యారేజీలు, అలానే సజ్జలు, బుట్టలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ ఉన్న గాజు సామానం అయితే కనుక అంత రెగ్యులర్గా ఏం యూజ్ చేయనండి. అంటే గ్లాసులు, కప్పులు అవి ఉన్నాయి కదా, రేర్ అనమాట. ఇదండి నా ఉగాదికి నేను క్లీన్ చేసుకున్న వంటగది అయితే కనుక ఇలా సదురుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను వంటగది శుభ్రం చేసుకోవడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే కనుక చక్కగా తలస్నానం చేసి నిండుగా దేవుణ్ణి అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. మనకి ఇల్లు శుభ్రం చేసుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది, ఆ ఫీలే వేరు. నెక్స్ట్ వచ్చేసి చక్క తలస్నానం చేసి దేవుణ్ణి ఇలా మంచిగా పువ్వులతోని పత్రితోని అలంకరణ చేసుకొని పూజ చేసుకుంటే ఇంకా అది మాటల్లో చెప్పలేము, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడాను. నేనైతే ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన తులసి ఆకుల్ని పెట్టుకొని చక్కగా గులాబీ పూలు, చామంతి పువ్వులతోని పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. నా పూజా విధానము, నా క్లీనింగ్ విధానము మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.